Hi guys, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్పెషల్ అనమాట. వచ్చేసి ఏంది అని అంటే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. Durgamma Panduga అనమాట. రేపు సండే రోజు బొడ్రాయికి నీళ్ళు పోయడం అది అంటుంటుంది కదా అది. అండ్ 8thకి వచ్చేసి పండుగ కీంచ్ కట్. సో ఈ 1 వీక్ ఏంది అనేసి వ్లాగ్లో చెప్తాను. అండ్ సింధు వచ్చింది, ఈ కాల్ సింధుదే
కనిపిస్తున్నాను.
కనిపిస్తున్నావు మరి. సో సింధు వచ్చింది, మమ్మ వచ్చింది, నేను వచ్చిన. పాప వాళ్ళు అక్క వాళ్ళు రేపు వస్తారు అనమాట. ఇవన్నీ చూడబోతున్నారు. అండ్ స్పెషల్ ఎందుకు అని అంటే అంతే స్పెషల్. సో యా, అండ్ ఈరోజు నేను ఎందుకో బాగున్నా. అండ్ నేను 1 వీక్ ఉండబోతున్నా. ఎందుకనంటే మనం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అంటే హాలిడేస్ వచ్చినప్పుడే యూటిలైజ్ చేసుకోవాలి. మళ్ళీ మనం పెద్ద అయిపోతే బిజీ అయిపోతే రాలేము. సో అదనమాట. So yeah, I'm so excited. Let's get started.
The next day.
Chef ఈరోజు సేమియా చూడు, సింధు షెఫ్ ఈరోజు. అట్లానే ఉప్పు ఎక్కువ వేసావు, ఎవరు తినరు. గైస్ ఇప్పుడు మనము బొడ్రాయికి వాటర్ పోయడానికి వెళ్తున్నాం అనమాట. రెడీ చేస్తుంది పెద్దమ్మ. అండ్ here mummy and పెద్దమ్మ సేమ్ శారీ, మ్యాచింగ్.
మ్యాచింగ్ అని కాదు కానీ ఎప్పుడు అనుకోకుండా కట్టుకుంటాం, టక్కున సేమ్ ఉంటాయి ఒక తీరు.
అంటే కావాలని అనుకోలేదు, ఆటోమేటిక్గా అది అయిపోయింది,
కావాలనుకోలేదు, ఆటోమేటిక్ ఒకళ్ళని తీసిన తర్వాత ఒకళ్ళని తీసి కట్టుకున్నాం కుంకుమ వేసినాము, బొట్లు పెట్టి యాప మండలు వేసినాము, యాపాకులు.
అంతే. యాపాకులు బొడ్రాయి దగ్గరికి వెళ్ళడానికి యా రెడీ ఉన్నాం.
రెడీగా ఉన్నాము, రెడీగా ఉన్నాము.
బొడ్రాయి దగ్గరికి వెళ్ళాలి. బొడ్రాయి ఎంతమంది ఉన్నారు చూడండి ఆడ. వీళ్ళు ఇక్కడనే ఉండి లేట్ చేసిర్రు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు. దమ్ముంటే పట్టుకో రసికావత్తు.
పట్టుకుంటా వదిలేస్తా సింగికేట్.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటూ వదిలేస్తా syndicate. I I I.
Welcome to Samskruthi YouTube channel. Good morning.
అట్లా కాదు, ఇవి చల్లగా ఉన్నాయి.
అయ్యా మనల్ని పట్టుకొచ్చిన అయిపోనా?
సోని
పిల్ల భయపడుతుంది. వాళ్ళిద్దరే రీ.
యా, ఎక్కడికి వెళ్తాం ఇప్పుడైతే? నా తర్వాత నాకు వాళ్ళు వెళ్ళిపోయారు కదా, సో పప్ప, నేను, అక్క వెళ్తున్నాం అనమాట. టిష్యూ.
గింత గింత బాల సుక్కకే హాయ్, ఇప్పుడే వచ్చినారు.
కాపుతుంది టేస్ట్ మెసేజ్
హాయ్ ఫ్రెండ్స్, మా సంస్కృతి పని చేస్తుంది ఎప్పుడు లేదు.
మనం చేయట్లేమా?
అంటే మనం ఎప్పుడు చేస్తాము,
మా అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నాం. మా అమ్మమ్మకి, అత్తమ్మకి మేమందరం కలిసి కదా అమ్మమ్మ?
అవును. విను.
గాలి ఎందుకు ఇంత వస్తుంది అంటారు గైస్.
చెప్పొద్దు మమ్మీ.
వస్తుంది మమ్మీ. సరే, గాలి ఎందుకు ఇంత గట్టిగా వస్తుంది అంటావు?
లేదు, ఏం చెప్పాలి చెప్పేది.
గాలి ఎందుకు
గాలి ఎందుకు వస్తుందో మనకేం తెలుస్తుంది?
Weather is weathering guys, చాలా బాగుంది. ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నారు, నేను ఉండబోతున్నా. చెప్పి ఇప్పుడు దాకా ఏదో చెప్పినావు కదా.
Miss you Bindu.
Miss you. Bye పిల్లలు.
Back side. There, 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 see, see, see.
గాలికి గాలికి
దాని లోపల ప్రసాదం మొత్తం పెట్టేస్తారా?
The next day.
ఈరోజు మేము చేసిన పని ఏం లేదు, జస్ట్ ముగ్గులు వేసుకుంటూ వచ్చినాం, డోర్లకు కలర్లు, పడుకోవడం అంతే అంతే అయింది. ఈరోజు చూపించడానికి కూడా పెద్ద ఏం లేకుండే గాయస్. ఇక్కడ సోనీ వేస్తుంది, నేను పొట్టి కూర్చున్నాం అనమాట. ఇద్దరం పిక్చర్లానే ఉన్నాం కదా, సేమ్ హెయిర్ స్టైల్స్. మేమిద్దరం టెడ్డీ బియర్ డ్రెస్సెస్ వేసుకున్నాం ఇద్దరం.
The next day.
Hi guys, ఈరోజు ఎల్లమ్మ బోనాలు, రేపు దుర్గమ్మ బోనాలు. సో ఇప్పుడు రెడీ అయినాము, రెడీ అవుతున్నారు. అయితే వాళ్ళు 7:30 అని చెప్పినారు కాబట్టి అయినా లేటే అవుతుంది. ఇది నా అవుట్ఫిట్ గైస్. పొట్టి మాత్రం పాపం పని చేస్తూనే
దాంట్లో తీస్తున్నావు.
పని చేస్తూనే ఉంటుంది పొట్టి. పొట్టి చాలా నేను చేయనా పొట్టి?
చేయదు కాబట్టి. చేస్తుంది.
మనం అది చేయలేదా?
భయపెడుతుంది నన్ను. ఏంటిది అది?
కర్రీ కట్ చేయలే ఈరోజు నేను. కర్రీ I mean అది బుడంకాయ కట్ చేసిన నేను.
కర్రీ కట్ చేసింది. అవును కట్ చేసింది. గ్రేట్. బిందు పని చేస్తుంది. ఇంత బలవంతంగా చెప్పింది.
చూడండి, నేను పని చేస్తా, అన్నీ పని చేస్తా, అన్నీ కవర్ చేస్తా guys.
Welcome to Samskruthi YouTube channel. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఈరోజు ఎల్లమ్మ బోనాలు, రేపు దుర్గమ్మ బోనాలు, బేసవారం దావత్.
Rewind. Rewind.
వారం దావత్
ఎట్లా పోయిండు
అలవాటు అయిపోయింది. చెప్తా.
ఏం చెప్తావురా?
భయపడతా. అబ్బా డైలాగ్ భయపడతా అనుకుంటున్నావా అంటే ఇప్పుడు ఇక్కడ ప్రభాస్ ప్రభాస్ సో ప్రభాస్ డైలాగ్ అది ఇన్నోసెంట్ ఏదో ఉంది.
కుంకుమ అంటుకుంటే
హాయ్.
ఏ ఇది మంచిగా
వీళ్ళు మాట్లాడిన వీడియోలు చూసుకొని నవ్వుకుంటారు. హాయ్ చెప్పత్తమ్మ.
హాయ్.
అత్తమ్మ ఒక్కతే రాలేదు, అందరు వచ్చారు. ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేసిన. రేపు హాయ్ అను, హాయ్ అను. అవును రా. అమ్మ ఎంత గట్టి. అమ్మమ్మ మాట్లాడుతుంది, ఏం మాట్లాడాలంటది లాస్ట్కి.
ఏం మాట్లాడాలి చెప్పురా?
నేను చెప్పలే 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 చెప్పలే.
Hi friends.
Friends.
Hi friends.
అమ్మమ్మ నీకు హలీం ఇష్టమా? హలీమా
అలేమా ఇష్టం కాదు నాకు.
అది ఎట్లుంటుంది?
అది జావ జావ ఉంటుంది, ఇష్టం అనిపించదు నాకు, తాగబుద్ధి కాదు.
జావ జావా. నువ్వు జావ తింటావు కదా.
జావ తింటే కానీ అది ఎట్టుంటుంది అనుకున్నావా? నువ్వు ఇలా బంక తాగినట్టు అయ్యే వరకు నాకు మంచిగా అనిపించదు, తినబుద్ధి కాదు. బంక లెక్క తాగితే తినబుద్ధి కాదు.
హలీంని హలీమా అంటది అమ్మమ్మ, అమ్మాయి పేరు పెట్టింది.
అలీమా అలీమా.
గైస్ కరెంట్ పోయింది కరెక్ట్ బోనాలు పోయింది టైంకి. వావ్ అందంగా లేనా.
కరెక్టే ఉంది, కరెక్టే ఉంది. దీపం ఉందా? పోయిందా? జారుతుంది లోపల.
ఇది పట్నాలు అంట కానీ ఏం అర్థమవుతలే గైస్ ఏముందో.
కరెంట్ వచ్చినాక వాళ్ళేరు అసలు.
కరెంట్.
The next day.
ముగ్గులు. ఆఫ్టర్నూన్ ఈ టెంట్ వేసినారు. సో గల్లీలో ఒకరు గోళీలాట ఆడుతుర్రు, చూపిస్తా. ఒక ఆయన ఎంత క్యూట్ అంటే ముద్దుగా ఉన్నాడు. వాడికి ఆడనికి రాదంట, వాడిని ఆడిపించారు. అయ్యో ఏటో
వాడు వాడు పోయినాడు, ఇంట్లో పోయిండు.
అబ్బా అబ్బా అబ్బా. అగ్గో.
వీళ్ళిద్దరికి పక్కిచ్చింది, వీళ్ళిద్దరికి పక్కిచ్చింది, పక్కిచ్చింది రమ్మని.
వెళ్ళిపోతుంటే ఆపి మరి కాళ్ళు ఒకరి చేతులు పట్టుకుని గుంజుకొని వచ్చినారు క్యూట్గా. పట్టుకున్నాను బాహుబలి అంట. రేపే ఏమంటారు పండుగ, కానీ ఇంకా ముగ్గులు వేసుకుంటూ కూర్చున్నాం. నా పింపుల్. ఓ షేట్. హాయ్ గైస్, ఈరోజు దుర్గమ్మ బోనాలు. ఫుల్ నిద్ర వస్తుంది.
వద్దు, నువ్వు ఏదో చెప్పా.
టైం ఎంత ఇప్పుడు? 11 అవుతుంది, 11 కదా. మా మమ్మీ హాయ్ గైస్ అని చెప్పలేదు, ఎందుకంటే ఈరోజు పండుకుంది. బోనం ఎత్తుకునే అత్తమ్మ కూడా రెడీ అయ్యి వండుకుంది. మేము బయట కూర్చొని ఉన్నాం. ఒక్కలే
కళ్ళలో కొడుతుంది, పెట్టుకో.
నాండ చంద్రముఖిడా.
ఏంటిది? మాకేంటిది అంట?
మీకు ఒకటి తెలుసా, మేము ఎడ్డోళ్ళలా రెడీ అయ్యాము. అందరూ బాగా రెడీ అయ్యారు, మేము తప్ప.
పట్టు శారీ.
నేనైతే ఇగో ఈ జీన్స్ ఈ టాప్ వేసుకున్నా. పొట్టి అట్లీస్ట్ చాలా బెటర్, పొట్టి పద్ధతి వేసుకుంది.
పద్ధతిగా రెడీ అయింది.
ఈమె టాప్ వేసుకుంది.
నేనే కొంచెం పద్ధతి, వీళ్ళంతా అంతే, ఏందో చెప్పలేను నేను.
అసలు ఇది కూడా వేసుకోకపోతుండే, నైట్ డ్రెస్లో పోదాం అనుకున్నా కానీ ఇది తిట్టిర్రని వేసుకున్నా గైస్.
ఇటు ఇటు తీసుకో
ఇటు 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 ఇటు. అబ్బాయిలు ఎంజాయ్ చేసినంత నాకు తెలిసి ఎవరు ఎంజాయ్ చేయలే. వీడియో ఇంకా కొంచెమే చేసిన కళ్ళకు మాత్రం మంచి క్యాప్చర్ అయ్యింది ఫుల్. అసలు అప్పుడప్పుడు అనిపిస్తుంది అబ్బాయిలా ఉంటే బాగుండు. చూడండి చిన్నపిల్లల బ్యానర్ అది.
The next day.
అక్క ఏం రాస్తున్నావు?
కొంచెం పని మీటర్.
చేస్తున్నావు?
ఇప్పుడు బిల్లింగ్ టైం, బిల్స్ కొడతారు. సో కొట్టినప్పుడు మీటర్స్ కొన్ని పనిచేయవు. ఆ మీటర్స్ రీప్లేస్ చేసి నేను ఇప్పుడు ఎంటర్ చేయాలి.
లీవ్ తీసుకున్నా కూడా వర్క్ చేస్తుంది మా అక్క, ఎంత మంచి. నువ్వు చేయగలుగుతావా?
నేను ఎక్కడున్నా చేస్తా. నేను తినేటప్పుడు కూడా ఇటు ఈ హ్యాండ్తో చేస్తా.
పేషెన్స్ ఉండాలి. పేషెన్స్ లేని ఎట్లా చేస్తావు? ఫోను ఫోను పండుకుండు అంతే.
నేను బిందుని చూస్తున్నా, బాగుంది, అందంగా కనిపిస్తుంది బాగా, అందుకే.
అవును నేను చూపిస్తాగండి. అవుట్ఫిట్ చెక్, ఎంత క్యూట్ ఉంది చూడండి. Cutie dress.
ఇది మా అక్కనే select చేసింది.
Oh my God, జరుగు, అక్కడ ఉన్నది మేమే, నేను మా అక్కయ్య.
చెమ్ములు లేవా తాపాల ఇట్లా? ఏమంటే ఏమనకు.
అయ్యో జారుతుంది ఫోన్.
Thank you. దోస్త్ దోస్త్ చెయ్యి, దోస్త్. మళ్ళీ హైఫై.
అక్కడ ఇక్కడ.
క్యూట్. మమ్మీ బిజీ, మమ్మీ చూపించలేను గాయస్. ఏంది రైతా చేస్తున్నావా?
రైతా చేస్తున్నా.
సోని హెల్ప్ చేస్తుంది.
సోని హెల్ప్ చేస్తుంది. అయ్యో హెల్ప్ చేస్తుంది మమ్మీ, రైతా చేస్తుంది.
నువ్వేం చేస్తున్నావు?
నేను మమ్మీ పొద్దున హెల్ప్ చేయలే.
చాలా పని చేస్తుంది. మా ఇంటి దగ్గర ఇంకా హైదరాబాద్ అయితే చాలా చేస్తుంది.
అబ్బో చాలా అంటే నవ్వు వస్తుంది ఎందుకు?
ఈడ అంటే కొంచెం తెలియక ఏ పని చేయదు, ఆ చీపురు కట్ట.
ఇప్పిస్తున్నావా లేదా? అన్నాడు పైసలు మరి ఎగబడ్డారు అందరూ. ట్రై చేస్తున్నావా? ఓకే అక్క నువ్వేనా స్పాన్సర్ ఇప్పుడు? అయ్యా తాత ఇప్పిస్తా అన్నాడు, ఎంత మోసం చేసిండు చూడు. నాకు ఇది
రండి గుర్తుపెట్టుకో,
పట్టి
ఏమాత్రం ఎక్స్ప్రెషన్ చేంజ్
అదే అందుకే అంటున్నా. గాయ్స్ శ్వేత
ఏం చేస్తుందో కూడా అర్థమవుతలేదు.
మా అక్క వాళ్ళ ఇంట్లో పండుగ అయింది ఈరోజు. మా అక్క వాళ్ళకు ఓడి బియ్యం పోసినాము, అక్క కొడుకు వాళ్ళకు ఓడి బియ్యం పోసినాము. ఇంకా అంతా పండుగ ఫంక్షన్ అయింది. ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇక జర అయితే ఇక అందరం బయలుదేరుతాం.
గాయస్ ఇప్పుడు అందరు వెళ్ళిపోయినారు, మేము ట్రిప్ వెళ్తున్నాము. అంటే మేము కజిన్స్.
ట్రిప్ అంటే
ఫుల్ చల్ల వస్తుంది, మస్తు వస్తుంది.
చల్లకాలి
వాళ్ళు ముంగటున్నారు ఇట్లా. ఇవి ఉండే నాకు చిన్నప్పుడు, ఇది ఉండే డాక్టర్ సెట్ ఉండే, ఇది ఉండే, అన్ని సెట్లు ఉన్నాయి. డాక్టర్ కావాలా?
వద్దు, I have my step.
Doctor set ప్రతి ఒక్కటి ఉండే నా దగ్గర తెలుసా, ప్రతి ఒక్కటి. బొమ్మలు అయితే స్టీల్వి కూడా ఉన్నాయి నా దగ్గర.
ఇది చూడు ఫెవిక్విక్.
అక్క ఇది గుర్తుందా? వేములవాడలా తీసుకోనికి ఫుల్ ఏడ్చిన ఆ రోజు, లాస్ట్ కొనిపించుకున్నా పింక్ కలర్, రక్తాలు చిందించిన ఆ రోజు ఆ బొమ్మ కోసం. మంచిగా అనిపిస్తుంది. నిన్నంతా దొబ్బుకోవడము అసలు అదే. ఈడ మంచిగా వస్తుంది ఇంకా లైటింగ్ ఇంట్లో దేవుడు కన్నా.
నేను కదా నేను నిన్న పోయిన టెంపుల్ మనం ఇదే నైట్ నిన్న పెట్టిన బోనాలు.
ఓకే సోనీ.
సోని దొంగ అంట.
కన్ఫర్మా?
చెప్పేసింది.
కొంచెం ఆలోచించవచ్చు కదా.
అట్లా ఏం లేదు, చెప్పి ఇక అయిపోయింది. నువ్వేనా కాదా?
నేనే దొంగ.
సూపర్. గట్ల గెస్ చేసినవే.
నేను రాజు.
సూపర్. నేను మంత్రి అక్క. 700.
అత్తమ్మ.
చెప్పమ్మా అంట అత్తమ్మ. నేనే.
కొంచెం కెమెరా చేస్తే నేను నిన్ను చూడగలుగుతా.
చూడు.
ఫ్లాష్ వేసుకుని కవర్ చేసుకుందాం అనుకుంటున్నా. అత్తమ్మ కన్ఫర్మ్ అంటే.
కన్ఫర్మ్ అవునా కదా?
నేను.
అమ్మా.
The next
next day full ఉరుములు మెరుపులు వర్షము. మమ్మీ బర్త్డే ఉండే, సో కేక్ తీసుకురావడానికి వెళ్ళారు. అండ్ దాని నెక్స్ట్ డేనే మదర్స్ డే, మేము వెళ్ళిపోతాం మళ్ళీ అనేసి ఒకటేసారి సెలబ్రేట్ చేద్దామని కేక్ తీసుకురావడానికి వెళ్ళారు. వాళ్ళు అక్కడే 15 to 20 minutes ఆడనే ఉండిపోయారు, అంత వర్షం వాళ్ళు వెళ్ళాక కూడా. ఈరోజు నేనేంది?
నా బర్త్డే ఈరోజు.
రోజు జరుపుకుంటున్న పుత్తడి బొమ్మకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Wow, happy Mother's Day.
పిల్లలు చిల్డ్రన్ రాండి.
దానికే పెడుతున్నారా?
నాని మిస్ అయ్యిండు.
అవును. అక్క ఇటు చూడ.
మాకు మస్తు దొరుకుతాయి.
ఆ మ్యారేజ్ కావాలని మొక్కింది అంతే కదా. ఏంటది?
కుక్క పిల్లలాగా.
కావాలనుకున్నదో మొక్కింది, అది నోటికొచ్చింది.
నువ్వు కూడా పెడతాను పాటు.
సూపరా?
సూపర్.
సూపర్.
నాకెందుకు, నా బర్త్డే కాదు.
సింహ పొట్టి చాలా క్యూట్. ప్రభాస్ ఏంటి ప్రభాస్?
మంచిగా పెడుతుంది.
నువ్వు ఎంత గలీజ్గున్నావు తెలుసా, నీకు కూడా అర్థమవుతలేదు.
బాగుంది నిజంగా.
పెట్టినా?
ఆర్టిస్ట్.
దగ్గొస్తుంది బాగా.
నీకెవరు ఆర్టిస్ట్.
పెట్టిన వాళ్ళే, నేనే పెట్టినా.
అమ్మమ్మ గారి ఇల్లు. నాకు తెలిసి అందరికన్నా ఎక్కువ ఈసారి నేనే ఎంజాయ్ చేశాను అనుకుంటా. అండ్ మా కజిన్స్ గురించి చెప్పాలంటే సృజన్తో ప్రద్దాక గొడవలు, పొట్టితో ఎప్పుడు లేని విషయాలు ఈసారి షేర్ చేసుకున్నాను, సోనీతో బయట వాళ్ళ గురించి గాసిప్స్ లైక్ డ్రెస్సింగ్ స్టైల్ అది ఇది అని.
సుశ్రుత్ని ఎలా ఫ్రెండ్షిప్ చేసుకోవాలనే నా తపన. అక్క వాళ్ళు వచ్చారని సంతోషంతో హగ్ చేసుకుంటే వాళ్ళకి అది విసిగించడము. అండ్ అమ్మమ్మకి మనవరాలం అందరూ కలిసి వెల్లుల్లి పొట్టు తీసి హెల్ప్ చేసాము. దేనికి నవ్వుతున్నామని తెలియకుండా పడి పడి నవ్వేవాళ్ళము. సోని రోజు మొత్తం ముగ్గులేసేదని పెద్దమ్మ విసుక్కోవడము. ఎంతో పెద్ద ట్రిప్కి పోయినట్టు మా కజిన్స్ అందరం బస్ స్టాండ్కి వెళ్ళి ఆ రోడ్స్ని చూసి మళ్ళీ ఏం కొనకుండా ఇంటికి వచ్చేవాళ్ళము. మేమందరం కలిసి ఉన్నప్పుడే Mother's Day and mummy birthday రావడం నాకు చాలా బాగా అనిపించింది. అమ్మమ్మ గారి ఇల్లు అంటున్నాం కానీ అమ్మమ్మ గురించి మాట్లాడకపోతే ఎలా? అమ్మమ్మ నాకు పొట్టికి షాప్కి వెళ్ళండి అని డబ్బులు ఇస్తే దాంట్లో పక్కా 5 రూపీస్ పెట్టి ఏదో ఒక పిచ్చి కుర్కురే కొనుక్కునే వాళ్ళము. అండ్ మళ్ళీ డబ్బులు ఇచ్చేది లేండి, అది వేరే విషయము. మా తాత ఇంట్లో కన్నా బయటే ఎక్కువ ఉండేవారు. బాహుబలిలో ప్రభాస్ ఎంత స్ట్రాంగ్ ఉండేవారో మా తాత బక్కగున్నా కానీ అంతే స్ట్రాంగ్. అండ్ వీళ్ళిద్దరి గురించి చెప్పాలంటే అమ్మమ్మ తాత ఇద్దరు ఇన్నోసెంట్ అండ్ మెంటల్లీ ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్. సో ఈ 1 వీక్ ఒక ట్రిప్ లాగా అనిపించి తర్వాత ఎవరిది వాళ్ళు బిజీ లైఫ్లోకి వెళ్ళిపోయారు. సో మన పేరెంట్స్ బిజీగా ఉన్నా సరే I hope మనం పిల్లలం, అదే మన కజిన్స్ అయినా కలవాలని నా మనవి. ఈ వ్లాగ్ చూసి అయినా గ్రూప్లో మెసేజ్ చేయండి. <laughs> Lots of love, bye bye, మళ్ళీ కలుద్దాం.